ధర్మశాస్త్రంలో ఆడవాళ్ళకు పాత్ర చెప్పబడింది ఇప్పుడు పాప పుణ్యాల గురించి ఫార్ములా చూస్తాం భార్యకి భర్తకి నడుమ పుణ్యం పర్సంటేజ్ ఎలా విభజిస్తుంది ధర్మశాస్త్రం చూడండి భర్త పుణ్యం చేస్తే భార్యకి ఫిఫ్టీ పర్సెంట్ పోతుంది ఎంత పుణ్యం చేస్తే భార్యకి ఫిఫ్టీ పర్సెంట్ భార్య పుణ్యం చేస్తే భర్తకి జీరో పర్సెంట్ వస్తుంది ఓహో ఏం ట్రాన్స్ఫర్ అవ్వదా అయితే ఎక్కడ ఓకే భార్య పాపం చేస్తే భర్తకి ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది ఓహో పుణ్యంలోనే రాదు పాపంలో వస్తుంది అనమాట ఓకే పాపంలో ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది భర్తకి అయితే భర్త పాపం చేస్తే భార్యకి జీరో పర్సెంట్ ఓకే సో ఇక్కడ చాలా ప్రయారిటీ చాలా ప్రయారిటీ ఉంది సమాజంలో అందుకోసం ఆడవాళ్ళు ఆడ భార్య ఆజ్ఞ లేనిదే నువ్వు ఏ ధర్మకార్యం చేయడానికి లేదు ఇప్పుడు యత్కించి యథోక్తమపి దక్షిణామపి స్వీకృతి అని చెప్తుంది మేము చేతిలో తాంబూలంలో దక్షిణ పెట్టుకుంటాం భార్య దాని మీద ప్రోక్షించాలి ప్రోక్షించిన తర్వాతనే అంటే వాళ్ళకి అధికారం అంత ఉందమ్మా ఇది చెప్పేటటువంటి వాళ్ళు లేరు మోడర్నిటీ అనే కాన్సెప్ట్లో పోయి వదిలేసుకుంటున్నాం